జిల్లాల్లో టీడీపీ హవా కొనసాగుతున్న కృష్ణాలోని పెనమలూరులో వైసీపీ అభ్యర్థి Jogi Ramesh ముందంజలో ఉన్నారు. పెనమలూరులో మంత్రి Jogi Ramesh లీడింగ్ లో ఉన్నారు. తన ప్రత్యర్థి బోడే ప్రసాద్ పై రెండు వందల డెబ్బై ఐదు ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. అంటే ఇప్పటిదాకా వచ్చిన సమాచారం ఇది సెకండ్ రౌండ్ కి సంబంధించి. అయితే రానున్న రౌండ్ లో ఏ విధంగా ఉంటుంది మనం చెప్పలేం. ఓవరాల్ గా కృష్ణా గుంటూరులో టీడీపీ హవా కొనసాగుతున్నా పెన పెనమలూరులో ఫస్ట్ అవర్ లో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం Jogi Ramesh ముందంజలో ఉన్నారు. ఇక గుంటూరు జిల్లా పత్తిపాడు ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి బోర్ల రామాంజనేయులు రెండు వేల ఏడు వందల యాభై ఎనిమిది ఓట్ల లీడింగ్ లో ఉన్నారు. ఇక్కడ పెనమలూరుకు సంబంధించి బోడే ప్రసాద్ వెనకంజలో ఉన్న పరిస్థితి ఆసక్తి కలిగిస్తుంది.
రైట్, ఏపీలో పలువురు మంత్రులు వెనుకంజలో ఉన్నారు. నలభై ఐదు ఓట్ల మెజారిటీతో మనం చూసినట్లయితే మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రైట్ మనం వెనుకంజలో ఉన్నట్లుగా చూస్తున్నాం.
ఒక్కసారి ఏది?
ధర్మాన, రోజా, విడదల రజని కూడా ప్రస్తుతానికి వెనుకంజలోనే ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. రైట్, మనం చూసినట్లయితే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో గాను టీడీపీ నూట పద్దెనిమిది స్థానాలలో ముందంజలో ఉన్నట్లయితే.